హాయ్ ఎవ్రీవన్, ఈరోజు స్పెషల్ రెసిపీ ఏంటంటే బచ్చల కూర మరియు మిల్ మేకర్తో సల్లదప్పడం. చాలా టేస్టీగా ఈజీగా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇవి పొడుగు బచ్చలాకండి. చిన్న బచ్చలాకైనా సరే ఈ రెసిపీకి చాలా బాగుంటుంది. మిల్ మేకర్స్ పుల్లటి మజ్జిగ తీసుకుంటే చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు, సొంటి పొడి, శనగపిండి, కొద్దిగా బియ్యం పిండి, కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు మిల్ మేకర్స్ని ఒక గిన్నెలో వేసి దానికి తగినంత వాటర్ని వేసుకొని 5 to 10 minutes నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి 2 to 3 spoons అలా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా ఎండుమిర్చిని వేయాలి. తర్వాత జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత పొడుగా కట్ చేసిన పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీ చాలా ఈజీగా ఉంటుంది, తెలంగాణ స్పెషల్ అండి ఇది. పుల్లటి మజ్జిగతోనే తయారు చేయడానికి ట్రై చేయండి. ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఇంగువని వేసుకోవాలి. పొడుగు బచ్చలాకు ఉంది కదండి, ఆ ఆకుని కట్ చేయకుండా అలాగే వేసుకుంటున్నాము. మీకు ఒకవేళ కట్ చేస్తే ఇష్టం అనుకుంటే అలాగా కూడా వేసుకోవచ్చు. ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత నానబెట్టిన మిల్ మేకర్స్ని నీళ్ళు మొత్తాన్ని పిండేసి ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసుకుంటేనే బాగుంటుంది. తర్వాత హాఫ్ స్పూన్ పసుపుని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకుని కూడా వేసుకోవాలి. సొంటి పొడిని కూడా హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత 2 నుంచి 3 నిమిషాల వరకు ఇలా మూత పెట్టి మగ్గించుకోవాలి. ఈ రెసిపీ రైస్లో కాకుండా చపాతీలో కూడా బాగుంటుంది. ఇప్పుడు పుల్లటి మజ్జిగలో 2 స్పూన్స్ శనగపిండి, 1 స్పూన్ బియ్యం పిండి వేసి కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఇలా మజ్జిగ కవంతో చేస్తే ఉండలు లేకుండా స్మూత్గా వస్తుందని ఈ విధంగా చేస్తున్నాము. చాలా ఈజీగా అవుతుంది, చేతితో చేసేదానికన్నా కవంతో చేస్తే ఈజీగా అవుతుంది. ఇప్పుడు 2 to 3 minutes అయిపోయింది కదా, చూడండి ఈ విధంగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఉప్పుని వేసుకోవాలి.
ఇప్పుడు ఈ మజ్జిగని అందులోనే వేసి ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇందులో వాటర్ కన్సిస్టెన్సీ అనేది ఒకవేళ చిక్కగా ఇష్టం అవుతే కొద్దిగా వాటర్ని తగ్గించి వేసుకోవాలి. పల్చగా కావాలనుకుంటే వాటర్ని ఎక్కువ వేసుకోవాలి. అది మన టేస్ట్కి తగ్గట్టు వేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఈ రెసిపీ చాలా ఈజీగానే తయారవుతుంది. ఇది రైస్లోకి, పుల్కాలోకి మరియు జొన్న రొట్టె, బియ్యం పిండి రొట్టెకి కూడా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ ఎలా అయితే వచ్చిందో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. 5 మినిట్స్ అయిపోయింది చూడండి, బాగా ఉడికిపోయింది. మిల్ మేకర్స్ కూడా సాఫ్ట్గా అయ్యాయి. చివర్లో కొద్దిగా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే మిల్ మేకర్ బచ్చల కూర సలదప్పడం రెడీ. మీకు మా రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.